ధార్మిక సంఘాల నిర్ణయాలు, ఆలోచనలు ఒక రకంగాను, విశ్వ హిందూ పరిషత్ ఆలోచనలు, నిర్ణయాలు ఒక రకంగా ఉంటాయి. అంటే వీళ్ళల్లో కూడా అందరూ ఒక తాటి మీదకి రాలేకపోతున్నారా? అంటే డిమాండ్ అందరిదే. కాకపోతే ఇందులో కూడా ఏమన్నా ఉన్నాయా? 2 రకాలు 2.
అయోధ్య రామ మందిర నిర్మాణం విషయంలోనే పీఠాధిపతుల్లో భిన్నాభిప్రాయాలు వచ్చినాయి అప్పట్లో.
అవునా? హ్మ్. హ్మ్.
అయితే మెజారిటీ పీఠాధిపతులు ఒక్క తాటి మీదకి వచ్చారు.
అవును. హ్మ్.
కొంతమంది ఇప్పటికి కూడా కాంగ్రెస్కి అనుకూలమైనటువంటి పీఠాధిపతులు ఉన్నారు కొంతమంది. ఈవెన్ మొన్న కూడా ఉత్తరప్రదేశ్లో యోగిని కామెంట్ చేయడం కానీ లేదా ప్రభుత్వాన్ని విమర్శించడం కానీ చేస్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాస్తవంగా హిందూ సమాజం కోరుకునేది ఏంటంటే పీఠాధిపతులు రాజకీయాలకు అతీతంగా ఉండాలి, రాజకీయ పార్టీల ఎఫిలియేషన్స్ ఉండకూడదు, ధర్మం గురించి ఆలోచించాలి, ధర్మం విషయంలో ఒక్క తాటి మీదకి రావాలి అని ఆలోచిస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే రాజకీయం ఎప్పుడో ఈ ఆధ్యాత్మికతని కమ్మేసింది.
అవును.
ఒకప్పుడు చిన్నజీయర్ స్వామి అత్యంత విలువైనటువంటి వ్యక్తి, రాజకీయాలకు అతీతమైన వ్యక్తి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒకప్పుడు గణపతి సచ్చిదానంద స్వామి రాజకీయాలకు అతీతమైన వ్యక్తి, ఇట్లాగుండేవాళ్ళు స్వామీజీలు.
అవును. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
కానీ క్రమక్రమంగా ఏమైపోయింది, స్వామీజీలకి ఒకళ్ళ హయాంలో వేధింపులకు గురి కావడం, ఒకళ్ళ హయాంలో అనుకూలత లభించటం, ఇవి విభజిత రాష్ట్రంలో ఎక్కువైనాయి.
హ్మ్. అవును. హ్మ్.
అక్కడో ఇక్కడో ఎక్కడో ఓ చోట.
హ్మ్.
ఇప్పుడు స్వరూపానందేంద్ర ఒకప్పుడు తెలుగుదేశం హయాంలోనూ ఒక వెలుగు వెలిగారు, వైసీపీ హయాంలోనూ ఒక వెలుగు వెలిగారు, కాంగ్రెస్ టైంలోనూ ఒక వెలుగు వెలిగారు.
హ్మ్. అవును.
కానీ ఇప్పుడు అతన్ని కక్ష సాధిస్తున్నారు, వెంటాడి వేటాడుతున్నారు.
హ్మ్. హ్మ్.
అతనికి అనుకూలంగా ఎవరు వచ్చారు? ఆ స్వామీజీకి అనుకూలంగా?